Hi, this is Priya. Welcome to Mana Manyam media news. Alluri Sitaramaraju జిల్లా పాడేరులో గురువారం నాడు మినిస్ట్రీ ఆఫ్ పంచాయతీరాజ్ డైరెక్టర్ Ramith Maurya Delhi నుండి వచ్చి పాడేరు పర్యటించారు. ముందుగా పాడేరు శ్రీ మోదకొండమ్మ అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ నేపథ్యంలో ఆయన డి గొందూరు సచివాలయంలో ఏర్పాటు చేసిన పేసా కమిటీ సభలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన పేసా కమిటీ సభ్యులతో సమావేశమయ్యి ప్రజలకు సేవలు ఏ విధంగా అందుతున్నాయి అనే సమాచారాన్ని అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, పంచాయతీ అధికారులు, సచివాలయ సిబ్బంది మరియు గొందూరు పంచాయతీ గ్రామస్తులు పాల్గొన్నారు.
ఆయన మా వైస్ సర్పంచ్ గారు సార్, సురా సిట్టిబాబు గారు.
గా ముచ్చట చెప్పరాదే.
ఈనాటి ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి గౌరవనీయులు శ్రీ రామిత్ మౌర్య గారికి, అదేవిధంగా సెక్రటరీ గారికి, మిగతా సచివాలయ సిబ్బంది, ముఖ్యంగా మరి ఈ కార్యక్రమానికి ముఖ్యులు పీసా సభ్యులందరూ తెలియజేస్తూ కూడా సింహాచలం బాబు. సో ఈయన పీసా డి.గొందూరు క్లస్టర్స్ నుంచి ముందు
నాలుగో మీటింగ్ సార్ ఇది.
पीसा ग्राम सभा महीने में एक बार होता है, वो अभी इलेक्शन होने के बाद चार बार हुआ है, ये पांचवी बार है।
నెలవారికి ఒకసారి మేము పంచాయతీలో సిబ్బందితో మేము మీటింగ్ కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటున్నాం సార్.
मतलब ग्राम पंचायती पूरा टीम मिलके, ग्राम पीपल के मिलके एक हम महीने में एक बार मिलते हैं, उसमें क्या क्या मतलब डिसीजन लेते हैं महीने में एक बार।
కేంద్ర ప్రభుత్వం పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన డైరెక్టర్ గారు శ్రీ రమిత్ మౌర్య గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విజయవాడలో జరుగుతున్న ఈ వీసా ట్రైనింగ్స్ పరిశీలించడానికి, అలాగే విజయవాడ కార్యక్రమం ముగించుకొని మన అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఈ పాడేరుకు సంబంధించిన D.Gonduru గ్రామానికి రావడం జరిగింది. అలాగే దీని తర్వాత హుకుంపేట మండలంలో తడిగిరి పంచాయతీని కూడా సందర్శిస్తారు. అయితే ఈ మన పాడేరు ఏజెన్సీలో ఇవన్నీ ట్రైబల్ ఏరియాస్, మొత్తం గిరిజన గ్రామాలు కాబట్టి ఈ గిరిజన గ్రామాల్లో అమలు జరుగుతున్న ఈ పీసా యాక్టివిటీస్ ఏదైతే ఉన్నాయో ఈ పీసా కమిటీ సభ్యులతోనూ అలాగే గ్రామస్తులతోనూ చర్చించి వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవడం, ఇక్కడ గ్రామ సభలు ఎలా నిర్వహిస్తున్నారు, పీసా కమిటీలు ఎలాగ సమర్థవంతంగా పనిచేస్తున్నాయా లేదా, అలాగే అటవీ ఫలసాయానికి సంబంధించి, అలాగే ఇక్కడ గ్రామాల్లో ఏదైతే సామాజిక కమ్యూనిటీ నీడ్స్ ఏమున్నాయి అన్నది అవసరాలు తెలుసుకోవడానికి, తద్వారా మన భారత ప్రభుత్వానికి నివేదిక అందించడానికి మన డైరెక్టర్ గారు రావడం జరిగింది. ఈ గ్రామం, ఈ డి గొందూరు గ్రామము సైడ్ ఉమెన్ ఫ్రెండ్లీ విలేజ్ ఇది. ఇంతకుముందు కూడా మన జిల్లా కలెక్టర్ గారు వచ్చి మీటింగ్ పెట్టడం జరిగింది. ఉమెన్ ఫ్రెండ్లీ ఎస్డీజీ గోల్స్లో థీమ్ నెంబర్ నైన్ ఇక్కడ తీసుకుని వాళ్ళు గ్రామాన్ని అభివృద్ధి చేసుకున్నారు. ఈ గ్రామ సర్పంచ్ గారు, అలాగే మన వార్డు మెంబర్లు, పిసా కమిటీ మెంబర్స్ అందరూ, ఇతరత్ర కమిటీస్ ఏదైతే ఉన్నాయో పిసా కమిటీస్ వాళ్ళందరూ ఈ గ్రామాన్ని ఆద ఆదర్శవంతంగా ఒక మోడల్ విలేజ్గా ఈ గ్రామాన్ని తీర్చిదిద్దడం కోసం అందరూ ప్రయత్నం చేస్తున్నారు. ఈ ఇక్కడ ఏదైతే జరుగుతుందో, ఈ గ్రామం ఎలాగా అభివృద్ధి చెందుతుందో చూడడానికి, ప్రజల దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవడానికి మన డైరెక్టర్ గారు రావడం జరిగింది. Thank you.
हम लोग विजयवाड़ा में दो दिन का एक स्टेट लेवल मास्टर ट्रेनर का प्रोग्राम चल रहा है, जो पेसा के पेसा क्षेत्र में जो माइनर फॉरेस्ट प्रोड्यूस है उस पर दो दिन का एक प्रशिक्षण प्रोग्राम चल रहा है। तो उसके उपलक्ष्य में हम लोग विजयवाड़ा आए हुए थे। तो कल हम लोग ने उसको अटेंड किया और आज हम लोगों ने सोचा कि जो बेस्ट प्रैक्टिसेस होती हैं, जहां पेसा का अच्छा काम हो रहा है, वहां जाके फील्ड में जाके लोगों से मिलें, पंचायत के जो ऑफिसर्स हैं, पंचायत सेक्रेटरी और भी जो मेंबर है, उनसे फीडबैक लें कि पेसा में और क्या क्या अच्छा काम कर रहे हैं, कमेटीज़ कैसे काम करती हैं, ग्राम सभा कब कितने दिनों में वो आ, मतलब मीटिंग करती है, और जो फॉरेस्ट प्रोड्यूस जो आता है उसको कैसे, मतलब कोई डिस्प्यूट होता है या उसको बेचना होता है तो ग्राम सभा उसमें कैसा काम करती है। तो ये फीडबैक जानने के लिए हम लोगों ने यहाँ पे पडूरू में आके फील्ड विजिट का प्रोग्राम बनाया और यहाँ पर आकर बहुत अच्छा लगा, अच्छा फीडबैक मिला, काफ़ी संख्या में लोग आए, उन्होंने अपनी बातें करी हैं और आशा करते हैं कि अच्छा काम ऐसे जो चल रहा है और बाकी पेसा क्षेत्रों में भी चलेगा, जिससे हमारी जो ट्राइबल कम्युनिटीज़ हैं पेसा में उनको लाभ मिले।
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.